ఆస్ట్రాలజీ ప్రకారం అక్టోబర్ లోపు ఈ రాసుల దశ తిరగడం గ్యారంటీ. ఇక స్థిర రాసులైన వృషభం, సింహం, వృశ్చికం, కుంభరాశుల వారు సాధారణంగా ప్రణాళికాబద్ధంగా వ్యవహరిస్తారు. ఏ పని చేసినా, ఏ ప్రయత్నం తలపెట్టినా ఆచితూచి అడుగులు వేస్తారు. స్వయం కృషి మీద ఆధారపడతారు. ఎంతటి శ్రమకైనా వెనుకాడరు. వీరికి ఈ నెల 28వ తేదీ నుంచి అక్టోబర్ 3 వరకు అనేక విధాలుగా జీవితంలో స్థిరత్వం ఏర్పడుతుంది. ముఖ్యంగా పెళ్లి ప్రయత్నాలు, ఉద్యోగ ప్రయత్నాలు సఫలం కావడమే కాకుండా ఉద్యోగాలు మారాలనుకుంటున్న వారి కోరిక త్వరలో నెరవేరుతుంది. ఈ నాలుగు రాశులతో పాటు ద్విస్వభావ రాశులైన కన్య, ధను రాశుల వారికి కూడా స్థిర రాశుల వారి మాదిరిగానే స్థిరత్వం కలిగే అవకాశం ఉంది. ఇక వృషభం, ఈ రాశి వారు తప్పకుండా స్వయం కృషితో ఉద్యోగంలో పదోన్నతులు పొందుతారు. ప్రణాళికాబద్ధంగా వ్యవహరించి ఆదాయాన్ని పెంచుకుంటారు. ఉద్యోగ ప్రయత్నాలు తప్పకుండా ఫలిస్తాయి. కోరుకున్న ఉద్యోగాన్ని సాధించుకుంటారు. కొత్త నైపుణ్యాల్లో తగిన శిక్షణ పొంది తమ ప్రతిభా పాటవాలకు పదును పెడతారు. పెళ్లి ప్రయత్నాల్లో శుభవార్తలు వింటారు. మొత్తం మీద అక్టోబర్ లోపు వీరికి జీవితంలో అనేక విధాలుగా స్థిరత్వం లభిస్తుంది. తప్పకుండా వీరికి దశ తిరుగుతుంది. సింహం, ఈ రాశి వారికి గురుబలం వల్ల దైవానుగ్రహం ఎక్కువగా ఉంటుంది. కొద్ది ప్రయత్నంతో అత్యధికంగా లాభాలు పొందుతారు. అనుకూలమైన అవకాశాలను చేజిక్కించుకుంటారు. అగ్రస్థానంలో ఉండాలనే వీరి కోరిక నెరవేరుతుంది. రాష్ట్రాధిపతి రవి వీరికి ఊహించని విధంగా లిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది. నిరుద్యోగులకు మంచి జీతభత్యాలతో కూడిన ఉద్యోగం లభించడానికి అవకాశం ఉంది. మొత్తం మీద సెప్టెంబర్ ఆఖరులోపే ఉద్యోగపరంగా, ఆర్థిక పరంగా స్థిరపడే అవకాశం ఉంది. కన్యారాశి, ఒక వ్యూహం ప్రకారం, ప్రణాళిక ప్రకారం వ్యవహరించే ఈ రాశి వారికి రాశ్యాధిపతి బుధుడు బాగా అనుకూలంగా ఉన్నందువల్ల అక్టోబర్లోపు వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో తప్పకుండా స్థిరపడే అవకాశం ఉంది. ఆర్థికంగా బలం పుంజుకుంటారు. స్వయం కృషి, సమర్థతలతో వీరు ఉద్యోగపరంగా బాగా పురోగతి చెందుతారు. సంపన్న కుటుంబానికి చెందిన వ్యక్తితో పెళ్లి జరుగుతుంది. ఉద్యోగం మారడానికి కూడా అవకాశం ఉంది. వృశ్చికం, పట్టుదలకు మారుపేరైన ఈ రాశి వారికి జీవితంలో అన్ని విధాల స్థిరత్వం పొందడానికి అవసరమైన పునాదులు ఈ 2-3 నెలల్లో పడే సూచనలు ఉన్నాయి. వీరు కొద్ది ప్రయత్నంతో తమ కలలను, ఆశలను, ఆశయాలను తప్పకుండా సాకారం చేసుకోవడం జరుగుతుంది. కెరీర్ పరంగా, ఆర్థిక పరంగా స్థిరత్వం సంపాదించుకుంటారు. ఆర్థికంగా చాలా వరకు సమస్యలు తగ్గిపోయి ఆదాయం పెరుగుతుంది. వృత్తి, ఉద్యోగాల్లో విదేశాల్లో స్థిరపడడానికి కూడా అవకాశం ఉంది. ధనుస్సు, దూరదృష్టి, ప్రణాళికాబద్ధమైన ప్రయత్నాలు, పట్టుదల మేళవించిన ఈ రాశివారు తమ లక్ష్యాలను, ఆశయాలను తప్పకుండా సాధించుకుంటారు. అనేక ఆదాయ మార్గాల ద్వారా ఆదాయాన్ని బాగా పెంచుకొని ఆర్థికంగా స్థిరపడే అవకాశం ఉంది. వీరు తమకు అందిన ఏ అవకాశాన్ని జారవిడుచుకోరు. అతి సమీప భవిష్యత్తులో తప్పకుండా అన్ని విధాలుగాను స్థిరత్వం లభిస్తుంది. నిరుద్యోగులు మంచి జీతభత్యాలతో కొత్త ఉద్యోగంలోకి ప్రవేశించడం జరుగుతుంది. కుంభరాశి, బరువు బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తించడంతో పాటు ఎంతటి శ్రమనైనా తట్టుకోవడానికి సిద్ధపడే తత్వం కలిగిన ఈ రాశి వారికి ఏలినాటి శని సైతం శుభ ఫలితాలనిచ్చే అవకాశం ఉంది. వీరు తమ సమర్థతను నిరూపించుకుని తమ నైపుణ్యాలను పెంచుకొని ఉద్యోగంలో స్థిరత్వంతో పాటు ప్రాధాన్యం సంపాదించుకుంటారు. ప్రణాళికాబద్ధమైన ప్రయత్నాలతో ఆదాయాన్ని బాగా పెంచుకునే అవకాశం కూడా ఉంది. ఆర్థికంగా బలం పుంజుకునే అవకాశం ఉంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.